నిన్న బియ్యం దొంగ పేర్ని నాని విజయవాడ సబ్ జైలు దగ్గర మాట్లాడతా, కొల్లు రవీంద్ర గారు మంత్రివర్యులు నా వెంట్రుకు కూడా పీకలేరని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడాడు. ఈ సందర్భంగా పేర్ని నానికి ఒకటే గుర్తు చేస్తా ఉన్నా, వెంట్రుకలు పీక్కోవటం అనేది మీ పార్టీ నాయకులందరికీ మీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అలవాటైపోయింది. గతంలో అనేక బహిరంగ సభల్లో కూడా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి నా వెంట్రుక కూడా పీకలేరని చూపిస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెంట్రుకలు కాదు కదా మొత్తం బోడిగుండు కొట్టి పంపించారు. అయినా సిగ్గు రాలేదు. నువ్వు మాట్లాడుతూ ఉన్నావు, సిగ్గుందా నీకు పేర్ని నాని? నువ్వు బియ్యం దొంగతనం చేసావు. 15 రోజులు మీ కుటుంబం భార్యాభర్తలు కనపడకుండా పారిపోయారు. 15 రోజుల తర్వాత ప్రత్యక్షం అయ్యావు నువ్వు. మీ ఆవిడైతే నెల 2 నెలలు కనపడకుండా పోయింది. కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ వేసుకున్నావు. నువ్వు వెరీ క్లియర్గా తప్పు ఒప్పుకొని కోటి రూపాయలు మళ్ళీ డిపాజిట్ చేశావు. అంటే తప్పు చేశాను, అదేమంటే మా మేనేజర్ అని చెప్పేసి అతని మీద దోసి ఒప్పుకున్నావు. నువ్వు కొల్లు రవీంద్ర గారి గురించి మాట్లాడే స్థాయి అర్హత నీకుందా అని అడుగుతా ఉన్నా. ఒక బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కొల్లు రవీంద్ర. అతన్నేదో బియ్యం గింజలు ఏరుకునేవాడు అంటే ఏంటి నీకంత చిన్న చూప బలహీన వర్గాల వారంటే? నీకంత ఒళ్ళు బొలుపా, అహంకారమా? గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడావు. నీ కొడుకు నీకు తెలుసు డిపాజిట్లు కూడా రావు, నేనైతే ఓడిపోతాను, ఆ ఓటమి నాకెందుకులే అని జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకొని నీ కొడుకుని నిలబెడితే అర లక్ష పైన 50,000 ఓట్ల పై 50,000 పైన చురుకు మెజారిటీతో ఓడిపోయారు మీ కొడుకు. అయినా సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉన్నావు. 50,000 మైనస్తో మచిలీపట్నం ప్రజలు నీ కొడుకు గుండు కొడితే ఇంకా నువ్వు ఎంట్రుక పీకలేరంటావేంది? పీకారు కదా మొత్తం, నిన్ను పీకారు, మీ కొడుకుని పీకారు, మీ నాయకుడిని పీకారు, నీకు తోడు వాడు ఒకడు కొడాలి నానిగాడు. వాడు ఈ రోజు వరకు కూడా 9 నెలలు అవుతుంటే గుడివాడ మోహన్ చూడట్లా. వాడు గతంలో మాట్లాడాడు, నేను హీరోని, నన్నెవరో ఇక్కడ కొడాలి నాని, వంశీ పేర్ని నాని అనేవాడిని ఎంతమంది చంద్రబాబు నాయుడు వచ్చినా లోకేష్ వచ్చినా మమ్మల్ని ఏమీ చేయలేరు, ఓడించలేరు అని మాట్లాడారు. ఒక్కొక్కళ్ళు 50,000 పైన చిలుకు ఓటుతో ఓడిపోయారు. సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా తిరుగుతూ ఉన్నారు జైళ్ళ దగ్గరికి. గుడివాడ నాని అనేవాడికి దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజు వరకు ఎందుకు వెళ్ళలేదు?
ఈ రోజు వరకు నియోజకవర్గానికి ఎందుకు వెళ్ళా? నియోజకవర్గానికి వెళితే చెప్పు దెబ్బలు చీపుర్లు తీసుకొని ప్రజలు కార్యకర్తలు వెంటబడతారు. ఇంకా ఏదో గొప్పలు చెప్తా ఉన్నారు. ఇంకా వెంట్రుకలు పీకేది ఇంకా ఆ సంస్కృతి మానుకోండి, ఆ భాష మానుకోండి. ఆ భాషకే ప్రజలు మీకు 11 ఇచ్చారు. ఇంకా ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీరు రాబోయే రోజుల్లో నగరాల్లో హెల్మెట్లు పెట్టుకుని తిరిగే పరిస్థితి వచ్చింది మీ మీ నియోజకవర్గాల్లో. ఇప్పటికే ప్రజలందరూ కూడా మిమ్మల్ని చేదరించుకుంటున్నారు. ఇంకా తిరుగుతున్నారా, ఇంకా వీళ్ళు సిగ్గు శరం లేకుండా అని. నిన్నటి ఎన్నికల్లో అన్ని ఎన్నికల్లో బహిష్కరించారు. నీటి సంఘం ఎన్నికలంటే బహిష్కరించారన్నారు. ఎమ్మెల్సీ అంటే మీరు పెట్టిన ఎమ్మెల్సీ అభ్యర్థి కాస్త హత్య కేసులో ఇరుక్కొని జైలు పాలైపోయాడు. కాబట్టి ఆల్రెడీ మీ నాయకులు మీ అందరి గుండ్లు ఋషికొండ గుండు మీరు ఎట్టగొట్టారో ప్రజలు మీకు అట్ట గుండు కొట్టారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.